హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక సూపర్ డూపర్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం ట్రై చేశా, కానీ సూపర్ హిట్ అంటే బాగా వచ్చినాయి. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ టైం నేను Mirchi ka Salan అలాగే జీరా రైస్ కాంబినేషన్ ట్రై చేశాను అండి. నాకు చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా, అలాగే చాలా చాలా నచ్చింది. రెసిపీలోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఫస్ట్ మిర్చి బజ్జీ ఉంటాయి కదా లావుగా, నేను చూపిస్తున్నట్టు ఇట్లాగా వీటిని హాఫ్ షేప్లో కట్ చేసుకొని ఇట్లాగా పిన్నీస్తో కానీ లేకపోతే కత్తితో కానీ ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. నేనైతే ఇన్ని తీసుకున్నాను, అటు ఇటుగా ఒక పది అయితే తీసుకున్నాను. పది తీసుకున్నా కానీ కర్రీ అయితే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోయింది. కాబట్టి మనకి ఉన్న వాటిని బట్టి రిక్వైర్మెంట్ని బట్టి సెట్ చేసుకోవడమే. ఇవన్నీ కట్ చేసేసుకొని ఇట్లా నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరమే లేదండి, చాలా వరకు మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను సెట్ చేసేసాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మిర్చిని కట్ చేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే వాటర్లో నానబెట్టుకోండి. మనం ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడు చింతపండు కూడా ఫాస్ట్గా నానిపోతుంది. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని ఇందులోకి వన్ కప్పు పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ కప్ ఎండు కొబ్బరి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడున్నా కూడా యాడ్ చేసుకోండి, పర్లేదు, కానీ అది లాస్ట్ యాడ్ చేసుకోండి, మాడిపోతుంది కాబట్టి. నేనైతే ముక్కలు కాబట్టి ముందే కొంచెం ఫ్రై అవుతాయి అని ఒక కప్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెము చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ గసాలు. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి లేకపోతే మనం చేసినా కానీ అంత టేస్ట్ అనిపించదు. కాబట్టి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే ఖచ్చితంగా వాడండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. అంతలో ఒక ఆరబెట్టుకుందాము. నెక్స్ట్ బాండీ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ ఏమో కొంచెము ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, అంటే ఒక పది పదిహేను మెంతులు ఉండేటట్టు అయితే చూసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసుకొని ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఇందాక మనం నువ్వులు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో అవి మిక్సీ వేసుకునేటప్పుడు అల్లము ముక్కలు కొన్ని చిన్నులపాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే one tablespoon garam masala, next కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత కారం. మనం ఎండుమిర్చి వేసాం కదా, కాబట్టి కారం వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. స్పైస్ ఎక్కువగా ఉంటే మనం బిర్యానీలో కానీ ఏ రైస్లోకైనా సరే తినలేము, కాబట్టి లైట్గా చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ బజ్జీ మిర్చి ముక్కల్ని మనం కట్ చేసుకొని ముందుగా పెట్టుకున్నాం కదా, అవైతే దీంట్లోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ బజ్జీ మిర్చి అయితే అస్సలు స్పైస్ లేవండి, కాబట్టి మనం ఎన్ని యాడ్ చేసుకున్నా కానీ మనకి అంత మంట అనిపించదు కూర. కాబట్టి ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, కాబట్టి ఒక హాఫ్ కప్పు చింతపండు రసం అయితే యాడ్ చేసుకొని ఈ చింతపండు రసంలో ఈ పచ్చిమిర్చి బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. లేకపోతే పచ్చిమిర్చి పచ్చివాసన వచ్చినట్టు వస్తుంది. కాబట్టి ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అవి ఫ్రై అయిపోయే లోపల మనం ముందుగా పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకొని ముందే రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇవి ఆరుతాయి అని చెప్పి నేను అంతలోకి ప్రాసెస్ స్టార్ట్ చేశాను. సగం ప్రాసెస్ అయిపోయేటప్పటికి ఇవి ఆరిపోయినాయి కూడా ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇది పక్కన పెట్టేసుకొని మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, ఇంత బరక లేకుండా పేస్ట్ లాగా అయితే ఉండాలి. ఇది కొంచెం బరకున్నా కానీ గ్రేవీ పలుకు పలుకుగా అనిపించి అంత టేస్ట్గా అనిపించదు. మీరు కావాలనుకుంటే ఇందులో బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామంటే మనకు అచ్చం రెస్టారెంట్లో Briyani గ్రేవీ ఎలా దొరుకుతుంది అట్లా ఉంటుంది. ఈ చింతపండు రసంలో ఈ ప మిర్చి ఉన్నాయి కదా, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం ఏదైనా పచ్చివాసన ఉన్నా కానీ మొత్తం పోతుంది. కాబట్టి ఒక నాలుగైదు సార్లు అటు ఇటు తిప్పుకొని ఇట్లాగా కుత కుత అని ఉడికేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఉడికిపోయిన తర్వాత కొంచెం దీంట్లోకి మన రిక్వైర్మెంట్కి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం చిక్కగా ఉంటే మా ఇంట్లో తింటారు కాబట్టి మీరు కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్లు వేసుకొని దీన్ని జారుడు జారుడుగా అయితే చేసేసుకోవచ్చు. నేనైతే చూసి మా రిక్వైర్మెంట్కి తగ్గట్టు వాటర్ వేసుకొని దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ అయితే లిడ్ పెట్టేసుకొని బాగా ఉడకబెట్టుకున్నాను. ఇది ఉడికే ముందు ఒక రెండు రెబ్బలు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంక దీంట్లో కొత్తిమీర ఇవన్నీ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. కొంచెం అడుగు మారుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో తిప్పుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, మరీ చిక్కగా ఉంది అని చెప్పి. ఇదైతే పక్కన పొయ్యి మీద పెట్టేసుకొని బాగా ఉడకబెట్టేసుకోవాలి లిడ్ పెట్టేసుకొని. నెక్స్ట్ దీంట్లోకి సూపర్ కాంబినేషన్ ఉంటుంది Jeera rice. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. అసలు Jeera rice అంటే ఏంటి అని కూడా నాకు తెలీదు.
కానీ దీనికోసం ట్రై చేశాను. చాలా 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 బాగా వచ్చింది. నాకు నాకు భలే నచ్చింది. ముందు రైస్ చేసుకోవటానికి బాస్మతి రైస్ అయితే త్రీ గ్లాసెస్ అయితే పెట్టుకున్నాను. త్రీ గ్లాసెస్ పోసుకొని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. మీరు Mirchi ka Salan చేసే ముందే ఇది నానబెట్టుకున్నారనుకోండి, మనకి రైస్ వండే టయానికి పర్ఫెక్ట్గా నానిపోతాయి. ఇప్పుడైతే వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసి దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానటం వల్ల రైస్ చాలా తొందరగా ఉడుకుతుంది. ఈ రైస్ అయితే చాలా ఈజీ రైస్, బాగుంటుంది కూడా టేస్ట్, ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని Briyani ఆకు, అలాగే రెండు పలుకులు చెక్క, అలాగే యాలుక్కాయలు, నేను యాలుక్కాయలు పైన పొట్టు ఉంటుంది కదా అదైతే వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెము నాలుగు ఐదు లవంగాలు, అలాగే మనం ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ మన రైస్కి తగ్గట్టు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా రైస్ని, ఈ రైస్ని తీసుకొచ్చి మనం దీంట్లో వేసేసి ఎక్కడ విరిగిపోకుండా అటు ఇటు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే సింపుల్గా తిప్పేసుకోవాలి. మనం ఎక్కువగా తిప్పామనుకోండి రైస్ బ్రేక్ అయిపోతుంది, నానుంటుంది కాబట్టి ఎక్కువ. అందుకని చెప్పి నేను త్రీ గ్లాసెస్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకున్నాను. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్తో చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే బాస్మతి రైస్తో చేశాను. మనము చెప్పాం కదా త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నాం కదా, ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని నెక్స్ట్ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో పుదీనాకు, కొత్తిమీర అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు, మెయిన్ కరివేపాకు వేస్తే చాలు, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు వేసుకొని ఇది లిడ్ పెట్టేసుకొని మనం నార్మల్గా రైస్ ఎలా ఉడికించుకుంటామో, అంటే బగారా రైస్ ఇట్లా అంటారు కదా, ఆ రైస్ ఎలా ఉడికించుకుంటామో అట్లాగా నార్మల్గా రైస్ ఉడికించుకుంటే వేడి వేడిగా Jeera rice అయితే రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, అసలు టేస్ట్ ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. ముందు ఈ రైస్లో Mirchi ka Salan బాగా తిక్కుగా కలుపుకొని తింటుంటే అచ్చం Briyani తిన్నట్టే ఉంది. మెయిన్ ఎవరైనా చికెన్ Briyani అంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చేయండి ఈ రెసిపీ, వాళ్ళకి అసలు ఫేవరెట్ అయిపోతుంది. అంత బాగుంది టేస్ట్ అయితే మాత్రం. నేను వీడియోలో మీకు చూపిస్తా, అసలు తినకుండా ఉండలేకపోయాను, అంత టేస్ట్ బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. మా పిల్లలైతే చాలా బాగా లైక్ చేశారు, రైస్ అయితే చాలా బాగుంది అన్నారు. ఎండాకాలం వచ్చిందంటే చాలామంది మసాలా ఫుడ్లు తినకూడదు తినకూడదు అని చెప్పి మసాలా ఫుడ్లు అన్నీ స్కిప్ చేసేస్తారు. కానీ నార్మల్గా తినాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెసిపీస్ ట్రై చేయండి. టూ చాలా బాగుంటుంది, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు కూడా. నాకైతే అంత బాగా నచ్చింది. గ్రేవీ అయితే బాగా తిక్కగా కలుపుకుంటే దీని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయింది. కాబట్టి మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మనం Jeera rice చేసుకునేటప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం కదా, మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలామంది జీరా రైస్ని రెస్టారెంట్స్లో నెయ్యితో చేస్తారు, అందుకే ఇంకా టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. కానీ నేను ఆయిల్తో చేసినా కానీ పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. కాబట్టి మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మనకేంటంటే ఆయిల్ వేసుకోకుండా గీ అయితే వేసుకొని తాలింపు వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకైతే సూపర్గా నచ్చింది. పిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా మైల్డ్ స్పైస్ కావాలనుకున్న వాళ్ళకైతే the best recipe అని చెప్తాను. ఇంత బాగా చెప్తున్నానంటే ఆ రెసిపీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒక నిమిషం ఆలోచించండి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అసలు పచ్చిమిర్చి కూడా కర్రీలో ఉడకటం వల్ల లేకపోతే ఏమో కానీ అస్సలు స్పైస్ లేదు, నార్మల్గా ఉంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది ఏంటని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మెయిన్గా పిల్లల కోసం ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో రెగ్యులర్గా చేసే Briyani ఇట్లాంటివి కాకుండా, స్పైసెస్ ఎక్కువగా ఉన్నవి కాకుండా నార్మల్గా ఉన్నవి కూడా ట్రై చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.